ఆకలేసింది బాబు ధర్మం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు అర్థం బాబు ఒకే ఒక్క రూపాయి బాబు బొచ్చులో బండి నువ్వు నిన్ను చూశాను బాబు నువ్వు ధర్మప్రభు కాదు బాబు ఆడి బాబు బాబు అక్క బావ చాలా మంచోడు ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరి స్టెక్కి ఆకాశ పంచలోకి వెళ్ళిపోతుంది ఇండియాలో డ్యాన్స్ క్లాస్ లేదా నెక్స్ట్ స్పెషల్ క్లాస్ తీసుకున్నారు అడుక్కునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది బైక్ టాటా వన్ మినిట్ ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్తగా ఉరేయ్ బైక్ రా ఉరేయ్ నబండిచేరా నా బాబు చెప్పాడు నేనివ్వను నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు ఉరేయ్ రా మర్చిపోయి ఎవరన్నా బండికి వేస్తారా నేనే రా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను ఆ ఏం లేదు ఫోర్త్ ఎక్కడ ఉందా అని ముందు మూడు వెనక ఒకటి వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలే ఎక్కడికెళ్ళిపోయారు షర్ట్ ముస్టూడ్ గోళ్ళప్పుడు మర్చిపోయాను మెకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్దాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా ఛ సర్దాగా అన్నాను యూ నాట్ లైక్ అఫ్ నార్మల్ పర్సన్ హ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు తోపలేవ్వండి పేరు మర్చిపోయాను గౌరవం పేరు అండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడు లైన్ లో ఉంటాం థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యు వెల్కమ్ సర్ స్వీట్స్ అవ్వయా ఓకే సార్ ఓ తీసుకోండి సార్ థ్యాంక్ యూ ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటకి గంటేస్తారని భయపడి నువ్వు ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నాను ఏడ్చినట్టు ఇంకేంటో సంగతిలో పెళ్ళిండి మా ఉందా పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డా సమ్మర్సింహారెడ్డా అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్ట్ వేర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డీ పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్లో లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంట లైన్ లో ఉందరా హలో హలో చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఇందాకేంటి బిహేవ్ చేస్తున్నాడు చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రైటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద నితారా బాయ్ అలా పెట్టిందే ఎంత ఓపెన్ గా మాట్లాడినా నన్ను అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే నందనా ఫోన్ లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఇండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను మాట్లాడు లైన్ లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకెందుకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటివేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంటర్ స్టెల్లర్ ఏమర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోకు లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థం బట్ ఎందుకు వచ్చిందో అర్థం కట్లేదు నువ్వు రాకపోతే నా ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసాను నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దు చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడు అంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి సెవెన్ ఓ క్లాక్ షార్ప్ ఐ మ్యాచ్ బయట వెయిట్ చేస్తుంటా సరే బాయ్ వాట్ షార్

హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసు కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ ఆఫ్ అప్పు వస్తావు వెతుక్కుంటూ వస్తావు పోయిరా ఏంటి పోసేది మావిడి పొల రసం బ ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ కానీ రెడ్డి సోతున్నావు ఏంటి చూడండి రావు కొట్లేవు రెడ్ పడిపోతా సినిమాకి కదా మర్చిపోయా నువ్వు కొట్టగలవు కుడితే చంపేస్తానన్నా ఆడేదో నటింతనాడో నువ్వు జీవించు రెడ్ తగలాడు చూడు రెండు వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టు వాళ్ళు చూసి తాక్త

ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన కట్టవరా వైద్య శాస్త్రం ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టర్ మెడికల్ లిస్ట్ మెడికల్ ఈ రోగాన్ని చూసి నాలుగు బెదిరిపడడం తప్పించిన మహారబావడా లేడరా